కాకినాడ జిల్లా రంగంపేట మండలం సింగంపల్లి గ్రామంలో సిపి రెడ్డి నగర్ వాసులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసి మౌలిక వసతులు కల్పించాలి అని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం జాయింట్ కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు నేతృత్వం వహించగా, జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు, ఏఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కొంచె అంజిబాబు, పీడీఎస్డబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు రెడ్డి దుర్గాదేవులు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ సింగంపల్లి గ్రామంలో సుమారు 12 ఎకరాల సీలింగ్ భూమిలో ఇల్లు లేని నిరుపేదలు 200 మంది ఇల్లు నిర్మించుకుని ఆ కాలనీకి సిపిరెడ్డి నగర్గా నామకరణం చేసుకుని గత 25 ఏళ్లుగా జీవిస్తున్నారని, ఆ కాలనీలో మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని, తుప్పల్లో, డొంకల్లో, చీకటిలో, పూరి గుడిసెల్లో కాపురాలు చేస్తూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. అనేక సార్లు ప్రజాప్రతినిధులు వాగ్దానాలు చేసి తర్వాత పట్టించుకోలేదని విమర్శించారు.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం సింగంపల్లి గ్రామంలో ఓ 15 ఎకరాల సీలింగ్ భూము 25 సంవత్సరాల క్రితం జెండాలు వేసాం. జెండాలు వేసిన తర్వాత వారు జైల్లో పెట్టారు, సెంట్రల్ జైల్లో. దాదాపు ఒక నెలల పాటు సెంట్రల్ జైలు చేసి ఆ 15 ఎకరాల సీలింగ్ భూమి ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, కాపుల్లో ఉన్న పేదవాళ్ళు, ఎస్సీలు, ముస్లిమ్స్, శెట్టిబల్జీలు, అనేక కులాలు మొత్తం భూమికి దూరంగా, ఇళ్ల స్థలానికి దూరంగా లేనటువంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి అక్కడ దాదాపు 25 ఏళ్ళ క్రితం 15 ఎకరాల సీలింగ్ ఇచ్చాం. కానీ 15 ఏళ్ళలో అన్ని ప్రభుత్వాలు మారాయి, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. వాళ్ళ ఓట్లకే వస్తున్నారు. వాళ్ళు ఓట్లకు వచ్చినప్పుడు మేము ఎలక్షన్లో పంచాయతీ ప్రెసిడెంట్ అయిపోతే మొత్తం ఈ సిపిరెడ్డి నగర్ అంతా కూడా రోడ్లు వేస్తాను, పట్టాలు ఇస్తానని హామీలు ఇస్తున్నారు. కానీ 25 ఏళ్ళ నుంచి ఒక తాటర మట్టి వేసిన ఎమ్మెల్యే లేడు, ఒక తాటర మట్టి వేసిన సర్పంచి లేడు, ఒక తాటర మట్టి వేసిన వార్డు నెంబరు లేడు. అలాగే ఈ పంచాయతీ సెక్రటరీలు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళ జీతాల కోసం, వాళ్ళ లంచాల కోసం వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప కనీసం ఇక్కడ ప్రజలు ఉన్నారు, వీళ్ళు కనీసం లేదంటే రోడ్లన్నీ వేయాలా, కనీసం బాత్రూముల కన్నా వీళ్ళకి సెలక్షన్ చేయాలా, కనీసం బాత్రూమ్ మహిళలు కదా, వందలాది మంది కాపురాలు ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కడ పోతే కనీస జ్ఞానం కూడా ఈ రాజకీయ నాయకులకి, ఈ అధికారులకి లేదు. అందుకే మేమేమంటామంటే ఆ సింగంపల్లి ఏదైతే గ్రామం ఉందో, ఏదైతే సిపిరెడ్డి నగర్గా నామకరణం చేసామో దానికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, డ్రైనేజీలు ఇవ్వాలి, బాత్రూములు ఇవ్వాలి, కనీసం వాళ్ళకి రోడ్లు ఇవ్వాలి, వాళ్ళకి మౌలిక వసతులు కల్పించాలి. కల్పించే వరకు కూడా ఎట్టు పరిస్థితులు ఈ పోరాటం అనేది రాజీ లేదు. ఎందుకో నాకు అర్థం రావటం లేదు. ఇప్పుడు ఒక పక్క కేంద్ర ప్రభుత్వం జనజీవన సమితిలో కలవమంటుంది విప్లవకారులు. మరి జనజీవన సమితిలో ఉండి మేము వీళ్ళకి ఇళ్ల స్థలాలు సాధిస్తే ఒక తాటర మట్టి కానీ, ఒక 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 బాత్రూమ్ కానీ, కనీసం ఈ వర్షం వస్తే ఎక్కడ ఉండాలి కూడా తుప్పల్లో దొంకల్లో ఇక్కడే ఉంటున్నారు. ఈ పట్టించుకున్న నాదిదే లేడు. అందుకే మేమేమంటామంటే ఈ మాటల ప్రభుత్వాలు మరి కోట్ల రూపాయలు, వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారు. ఏ నాలుగు తాటలు మట్టి వస్తే మీ తాతలది ఏమైనా పోతుందా అక్కడ? ఏమైనా కరిగిపోతున్నాయి మీ బంగారాలు, ఎండ్లుని? అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా వారికి పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి మౌలిక వసతుల్లో కల్పించాలి. ఆ తుప్ప దొంగల్లో ఉంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.